ఫ్రెండ్స్ అందరికి నమస్కారం. నేను ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, గత మూడు నాలుగు నెలల క్రితం kaleshwaram ప్రాజెక్టు పైన ఈ ప్రభుత్వం విషం చిమ్మి kcr మీద కోపంతో medigadda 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 pillar కుంగింది, అసలు ఆ kaleshwaram ప్రాజెక్టే బోగస్ ప్రాజెక్టు అని తన సొంత మీడియా ఛానళ్లలో ప్రచారం చేసుకున్న ఈ congress ప్రభుత్వానికి చెంపపెట్టులాగా ఈరోజు kaleshwaram ప్రాజెక్టులోని medigadda నుంచి నేను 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 ప్రత్యక్షంగా నేను ఎటువంటి కుంగుబాట్లకు గురి కాలేదు అనుకుంటూ ఈరోజు నిండు కుండల medigadda ప్రత్యక్షమై ప్రవహిస్తున్న తీరుని మనందరం చూస్తూనే ఉన్నాం. ఇప్పటికైనా తస్మాత్ జాగ్రత్త. నేను ఒకటే చెప్పదలుచుకున్న ఈ congress నాయకులకు, kcr మీద కుట్రలు చేస్తే ప్రకృతి కూడా మీకు సాయం చేయదని ఈ ఒక్క సంఘటనే మీకు తెలియజేస్తుంది. కాబట్టి ఇప్పటికైనా kcr మీద, brs పార్టీ మీద బురద చల్లే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ నా ఈ చిన్న వీడియో. Thank you, ధన్యవాదాలు.